నమస్తే అండి. ఈరోజు ఆంజనేయ స్వామి జయంతి కదండి. అందుకే గుడికి వెళ్ళి అందరికీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని కోరుకున్నామండి. సరే, ఇవాళ రెసిపీ వచ్చేసి హల్వా పూరి అండి. అందుకు ఒక గిన్నె తీసుకునేసి ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి నేను.
సిస్టమ్ లేదట్టుంది మనకి.
అందులో చిటికెడు సాల్ట్ వేసేసుకునేసి నీళ్లు పోసి మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలాగా బాగా కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ నీళ్ళు పోసుకుంటే మైదా పిండి ఈజీగా లూజ్ అయిపోతుందండి. అందుకని కొంచెం కొంచెం పోసుకునేసి కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని బాగా కలిపేసుకునేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసేసుకునేసి ఒక కప్పు, మనం ఏ కప్పు అయితే మనము మైదా తీసుకున్నామో ఆ కప్పుతోటి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకునేసి బాగా వేపేసుకోవాలండి. ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి. కొంతమందికి ఎర్రగా వచ్చినంటే కొంచెము మంచి వాసన వస్తుంది కదండి, వేపేటప్పుడు బాగా వాసన వస్తుంది. అప్పుడు ఆఫ్ చేసేసుకోవాలి. తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకునేసి అదే కళాయి పెట్టేసుకునేసి 2 కప్పులు నీళ్లు పోసేసుకోవాలి. అదే కప్పుతోటి 2 కప్పులు నీళ్లు పోసేసుకునేసి కొంచెము వేడెక్కిన తర్వాత అందులోనే అదే కప్పుతోటి ఒక కప్పు పాలు పోసేసుకోవాలి. పాలు బాగా కాగేసి మరుగుతాయి కదండి, ఆ టైంలో అదే కప్పుతోటి ఒక కప్పు చక్కెర వేసేసుకునేసి బాగా కలదిప్పేసుకునేసి చక్కెర అంతా కరిగి బాగా పొంగులాగా వస్తుందండి.
కొద్దిగా
ఆ టైంలో మనము రవ్వ వేసేసుకోవాలి.
పట్టేది
అదిగోండి, పాలు బాగా పొంగులాగా వచ్చాయి కదా. ఇప్పుడు మనము వేపు పెట్టుకున్న రవ్వని అందులో వేసేసుకొని బాగా కలదిప్పాలి.
బ్లర్గా కనిపించింది.
అలా తిప్పుతూ ఉంటే బాగా గట్టిగా వచ్చేస్తుంది. కొద్దిసేపు ఒక 3 మినిట్స్ అలా తిప్పుతూ ఉంటే గట్టిగా వచ్చేసింది చూడండి. లాస్ట్లో ఇలాచీ పౌడర్ వేసేసుకునేసి బాగా కలదిప్పేసుకునేసి ఒక స్పూను నెయ్యి వేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలి కలిపేసి.
చాలే మమ్మీ.
ఇప్పుడు పక్కన పెట్టుకున్నాం కదండి, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మనము చేతికి కొంచెము నెయ్యి పూసుకునేసి ఉండలు చుట్టుకోవాలి. అన్నీ చిన్న చిన్న ఉండలైనా చుట్టుకోవచ్చండి. నేను కొంచెం పెద్దగా చేశాను. అదిగోండి, మనం కలిపి పెట్టుకున్న పూరీ పిండి కూడా బాగా ఒక అరగంట సేపు నానబెట్టాం కదా, బాగా మెత్తగా వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు అవి కూడా మనము ఉండలు చేసుకునేసి పక్కన పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి.
అన్నీ అలాగా ఉండలు చేసి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము భక్ష్యాలకి ఎలా చేసుకుంటామో అలాగా చేసుకోవాలి. అదిగోండి, చేతికి కొంచెం ఆయిల్ అంటించేసుకునేసి అలా చేసుకోవాలండి. పూరిలాగా అలా చేసుకునేసి అందులో మనం చేసుకున్న ఉండల్ని అందులో పెట్టేసి బాగా అలాగా అనేసుకోవాలి. చుట్టూ అలా అనేసుకునేసి మనం పూరీలాగా చేసుకోవాలండి. రౌండ్గా అనేసి పూరీలాగా అలా ఒత్తేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ కదా. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకునేసి అవన్నీ మనము పూరీలాగా చేసుకునేసి ఒక్కొక్కటిగా అలా వేసుకోవాలి. ఒకటి కానీ రెండు కానీ ఆయిల్ వేసుకున్నంత ఇదిగా, కొంచెం ఆయిల్ ఎక్కువైతే రెండు పడతాయి, లేదంటే ఒకటి అలాగా వేసేసుకోవాలండి అన్నీ. నేను చేసే వంటలు మీరు కూడా చేస్తున్నారా అండి? చెయ్యండి. ఎలా ఉన్నాయో నాకు కొంచెం కామెంట్ చేయండి, కామెంట్లో పెట్టండి ఇలా ఉన్నాయి ఆంటీ అని చెప్పేసి. నేను ఇంకా మంచి మంచి వంటకాలు చేసి పెడతాను వీడియోలో. అలా చేసుకోవాలండి. మనం భక్ష్యాలు చేస్తాం కదండి, అలాగేనండి సేమ్. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకునేసి ఇప్పుడు ఒక్కొక్కటిగా మనము ఆ పూరీల్ని అలా వేసేసుకోవాలి.
ఏసే ఏం కదా.
బాగా ఎర్రగా కాలేంత వరకు ఉంచుకోవాలండి. అలాగా అది చూడండి, అలా కాలేంత వరకు ఉంచుకునేసి తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి.
బట్టను పైకి
చాలా బాగుంటాయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.